అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వినాయకునికి ప్రీతికరమైన 5 రకాల ప్రసాదాలను ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కట్టెల పొయ్యి వెలిగించేసుకొని కట్టెల పొయ్యి మీద చిన్న కడాయి పెట్టేసుకుందాం. మనం ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలి, 1 కప్పు. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు, 2 స్పూన్ల షుగరు, 1 స్పూన్ నెయ్యి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎసరు వచ్చాక ఆ ఎసరులో మనము ముందుగా తీసుకున్న 1 కప్పు బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. మొత్తము మనకు ఆ వేడి నీళ్ళలో పిండి అంతా కలిసిపోవాలి. పొయ్యి మీదకి వెళ్ళి దించేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఆవిరికి పిండి మెత్తగా అవుతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని 1 కప్పు పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలండి. మనకు కావాలంటే పచ్చి కొబ్బరిని తురుముకోవచ్చు. పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో సగం కప్పు బెల్లంను తురుముకొని వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినే వాళ్ళు బెల్లం తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి పొడిలో బెల్లం అంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. బెల్లం మొత్తము మెల్ట్ అయిపోవాలి ఇలా. ఇప్పుడు ఇందులో ఒక 4 ఇలాచీలని దంచి పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, కాజు బాదం నేను కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల పూర్ణం మనకు ఇంకెక్కువగా టేస్ట్గా వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముద్దలాగా అయిన తర్వాత మనం దింపేసుకుందాం. నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న బియ్యం పిండిని నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద వండడం వల్ల ముట్టుకుంటే చేతులకు మషంటుతుందండి, అందుకని నేను వేరే గిన్నెలోకి తీసుకుంటాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మనం 1 కప్పు బియ్యం పిండికి 1 కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్స్ట్రా వాటర్ కలపొద్దు. ఇలా ముద్దలాగా చేసుకోవాలి, పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని మనం రెడీగా పెట్టేసుకుందాం. 5 చేసుకున్నాను. ఫస్ట్ వెరైటీ పూర్ణం ఉండ్రాలు ఎలా చేయాలో చూద్దాం. పిండి ముద్దను తీసుకొని మనం అలా ఫింగర్తో ఇలా ప్రెస్ చేసి అలా చేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు పూర్ణములు కూడా చిన్న ఉండలాగా చేసేసి మనము అందులో పెట్టేసుకొని మొత్తం పిండితో కవర్ చేసేసి అలా ఒత్తి చేయాలి. ఇప్పుడు 2 చేతులతో మనం అలా రౌండ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయండి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకు రెసిపీస్ అంత బాగా కుదురుతాయి అన్న విషయం మర్చిపోవద్దు. ఒక్క రకము ఒక 5 చేసుకుందామండి. మనం 5 ఐదే కదా నైవేద్యం పెట్టుకుంటాం. ఇప్పుడు రెండో రకం పూర్ణం కుడుములు చూద్దామండి. ఒక తమలపాకు తీసుకున్నాను. ఆ తమలపాకు మీద కొద్దిగా ఆయిల్ రాసి ఒక పిండి ముద్ద పెట్టేసి అలా ప్రెస్ చేయాలి. మీరు కావాలనుకుంటే ఉంటే అరటాకు తీసుకోవచ్చు, లేదంటే ఒక కవర్ మీద కూడా చేసుకోవచ్చు. కొద్దిగా పూర్ణం తీసుకొని పొడువుగల మనం చేతులతో అలా చేసుకొని అలా పెట్టేసి మనం మొత్తం రోల్ చేయాలండి.
రోల్ చేసిన తర్వాత అలా చేతులతో అలా ఒత్తేసుకొని సాఫ్ట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న అటు సైడ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసేయాలి. అలా పిండి తీసేసిన తర్వాత దాన్ని అక్కడ మొత్తం క్లోజ్ చేసేసేయాలి, ఒత్తేసేయాలి. ఇప్పుడు చేతిలో పట్టుకొని జస్ట్ మనం ఫింగర్స్తో అలా ప్రెస్ చేసేస్తే మనకు కుడుముల డిజైన్ వచ్చేస్తుందండి. లేదంటే ప్లెయిన్గా కూడా ఉంచుకోవచ్చు, మన ఇష్టం. అంతే అండి, సింపుల్ కదా, చాలా బాగా వచ్చింది కదా. సో ప్లేట్లో పెట్టేసుకుందాం. సేమ్ అలాగే 5 పూర్ణం కుడుములు రెడీ చేశాను. ఇప్పుడు మూడో వెరైటీ మోదకాలు చూద్దామండి. ఇట్లా మోదకాలు చేసే అచ్చు మౌల్డ్ ఉంటే యూజ్ చేయండి, లేదంటే ఎలా చేయాలో నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను. మౌల్డ్కు ఆయిల్ రాసి ఒక పిండి ముద్ద పెట్టేసుకొని అలా ప్యాక్ చేసేసేయాలి. ఇప్పుడు మధ్యలో మన ఫింగర్ పెట్టి మొత్తం మనము పిండినంతా ఇలా ఒత్తి చేయాలండి అచ్చుకు. చిన్న పూర్ణం ముద్ద తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసేసి అందులో పెట్టేసేయాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా పిండి ఉన్నదంతా పైన మొత్తం కవర్ చేసేసేయాలండి, అంతే. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామండి, మనకు ఎట్లా వచ్చిందో డిజైన్ తెలిసిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా, సూపర్గా వచ్చిందండి. మరి మనకు మౌల్డ్ లేకపోతే కూడా ఎలా చేసుకోవాలో నేను వీడియో ఎండింగ్లో ఖచ్చితంగా చూపిస్తాను. నాలుగో వెరైటీ పూర్ణం బూరెలు చూద్దామండి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని అలా చేతుల మీద సన్నగా చిన్నగా మనము అలా ఒత్తేసుకోవాలి, బిళ్ళలాగా. అలా ఒత్తేసుకొని మనం పీట మీద పెట్టేసుకుందాం. కొంచెం పిండి వేసేసి ఇప్పుడు చేతితో కొద్దిగా సన్నగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పూర్ణంను కూడా తీసుకొని రౌండ్గా చిన్న బిళ్ళలాగా చేసుకోవాలి. అలా రెండు చేతుల మధ్యలో పెట్టేసి ఒత్తేసి అలా మన ఫింగర్స్తో ప్రెస్ చేసేస్తే మనకు మంచి షేప్ వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న దానిపైన పెట్టేసుకుందాం. ఇంకొక చిన్న పిండి ముద్ద తీసేసుకొని సేమ్ ముందులాగానే అలా చేతుల మీద మనం ప్రెస్ చేసుకుంటూ అలా ఒత్తేసుకుంటే చిన్న అప్పలాగా తయారవుతుందండి. ఇప్పుడు దాన్ని కూడా దానిపైన పెట్టేసి మొత్తం సైడ్లా మనం ప్రెస్ చేయాలి, అంటే అది మొత్తం అంటుకునేలాగా ఒత్తేసేయాలి. ఇప్పుడు దాని సైజు ఉన్న కరెక్ట్ బౌల్ సైజ్ తీసుకొని అలా కట్ చేసేసుకుంటే మనకు పూర్ణం బూరె తయారైపోతుందండి. చాలా బాగుంది కదా. సేమ్ అవి కూడా 5 రెడీ చేసుకోవాలి. లాస్ట్ వెరైటీ పూర్ణం జిల్లెడకాయలు ఎలా చేయాలో చూద్దామండి. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని సన్నగా ఒత్తేసుకోవాలి. కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ఒత్తుకోవడం వల్ల మనకు ఆ రొట్టె చెక్క కంటుకోకుండా ఉంటుంది. అలా రెండు మనము రెడీ చేసి పెట్టుకోవాలి. వీలైనంత సన్నగా చేసుకోవాలండి, మరీ లావుగా కూడా ఉండకూడదు. ఫుల్ వర్షం అండి, చాలా లైటింగ్ ప్రాబ్లం ఉంది, అందుకే కొద్దిగా డార్క్ డార్క్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పూర్ణంని తీసుకొని అలా చేతి మీద ప్రెస్ చేసేసి మధ్యలో పెట్టేసేయాలి. ఆ పైన చేసిన చిన్న అప్పను కూడా అలా పెట్టేసి మొత్తం జాయింట్ చేసేసేయాలండి, అంటుకుపోయేలాగా జాయింట్ చేసేసేయాలి. సేమ్ మనం ముందులాగానే ఒక బౌల్తో కట్ చేసేసుకోవాలి, కరెక్ట్ సైజ్ వచ్చేలాగా.
ఇప్పుడు మనము ఒక నైఫ్తో కానీ, నేనైతే స్పూన్తో కట్ చేస్తున్నాను, ఒక స్పూన్తో కానీ అలా మధ్యలో కట్ చేసేసుకుంటే కజ్జికాయ షేప్ వస్తుందండి. ఇది జిల్లేడికాయ అన్నమాట, పూర్ణం జిల్లేడికాయ కజ్జికాయ షేప్ వస్తుంది. అంతే, ఇంకా దానికి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అలా ఐదు రెడీ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. 5 రకాల ప్రసాదాలు అయితే చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. పూర్ణం కుడుములు, పూర్ణం ఉండ్రాళ్ళు, పూర్ణం మోదకాలు, పూర్ణం బూరెలు, పూర్ణం జిల్లేడికాయలు. అరగంటలో చేసుకోవచ్చండి నైవేద్యాలన్నీ. ఇప్పుడు మోదకాలు చేయడానికి అచ్చు మౌళ్ళు లేని వాళ్ళు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని మనం చేతి వేళ్ళతో అలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పూర్ణంను కూడా పెట్టేసి మనం ఒత్తేసేయాలి. మీరు వీడియోలో అబ్జర్వేషన్ చేయండి. ఆ రెండు చేతుల వేళ్ళ మధ్యలో అలా పెట్టి మనం ప్రెస్ చేస్తే మనకు షేప్ వస్తుందండి. స్పూను చివరి భాగంతో అలా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది, మనకు షేప్ వచ్చేస్తుంది. అలా కొద్దిగా దగ్గర దగ్గర పెట్టుకోవాలి, దూరం దూరం పెట్టకుండా జస్ట్ అలా కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఏ అచ్చులు అవసరం లేదండి, మన చేతితో ఎన్ని షేపులైనా చేసేయచ్చు ఈజీగా. ఓకే అండి, స్టీమ్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు అయితే ఇడ్లీ బౌల్ యూజ్ చేస్తున్నానండి. మనం ఇడ్లీ ప్లేట్లలో ఇప్పుడు పెట్టేసుకుందాం. నేను ఆకుతో పాటు పెడుతున్నాను కాబట్టి ఆయిల్ అప్లై చేయట్లేదు. ఆకు పెట్టకపోతే ఖచ్చితంగా మనం ఆయిల్ అప్లై చేయాలి ప్లేట్కి. అలా ఎన్ని పడతాయో అన్ని పెట్టేసుకోవాలి. నేను ఇడ్లీ బౌల్ పెద్ద తీసుకున్నాను, అన్నీ ఒకేసారి స్టీమ్ చేసుకోవచ్చని. సో ఆల్మోస్ట్ అన్నీ పట్టేసినాయి నాకు ఒక రౌండ్కి. కుడుములన్నీ ఒకే దగ్గర అయినాయండి, అంటుకుపోతే ఏమని చూస్తున్నాను, మళ్ళీ సపరేట్ చేశాను. ప్లేట్లో కూడా పూర్ణం బూరెలు పెట్టేసుకుందాం. ఒక్కొక్కటి పెడుతున్నాను, సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇడ్లీ గిన్నెలో మనము ఒక 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకొని ప్లేట్స్ అన్నీ పెట్టేసుకోవాలండి. ఒక్కొక్క ప్లేటుకు గ్యాప్ ఉండేలా చూసుకోవాలి, లేకుంటే అంటుకుపోతాయి. పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద మనం పెట్టేసుకుందాం, ఉడికించేసుకుందాం, స్టీమ్ చేసుకుందాం. కట్టెల పొయ్యి మీద అయితే 20 నిమిషాలకు కరెక్ట్గా ఉడుకుతాయండి. ఎప్పుడైనా నేను స్టీమ్ మీద 20 మినిట్స్ పెడతాను. 20 మినిట్స్ అయిపోయినాయి, చాలా బాగా స్టీమ్ అయినాయండి. సో ఇప్పుడు మనం బయటకు తీసేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. చాలా బాగా స్టీమ్ అయినాయండి, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఆవిరి మీద చేసిన ఏ వంటకమైనా చాలా హెల్తీ అండి. అందులో మనం పచ్చి కొబ్బరి, బెల్లం కూడా వాడాం కాబట్టి చాలా హెల్తీ రెసిపీ ఇది. ఈ వినాయక చవితి ఖచ్చితంగా ఇలా 5 రకాల నైవేద్యాలు ఆ బొజ్జ గణపయ్యకు సమర్పించి ఆశీస్సులు పొందండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అలాగే రెండు మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.